మామిడి పండ్ల సీజన్ వచ్చేస్తుంది. సమ్మర్ వస్తుంది అనగానే వెంటనే గుర్తొచ్చేది మామిడికాయ. యావరేజ్గా మ్యాంగో ధర ఎంత ఉంటుంది? ఒకప్పుడైతే 50, 100 కాయల లెక్కన ఊళ్ళలో అమ్మేవాళ్ళు. ఇప్పుడు కిలోల లెక్కన అమ్ముతున్నారు. హైదరాబాద్ బంగినపల్లి రకం కిలో 100కు పైనే తప్ప కింద కనిపించడం లేదు. చిన్న రసాలు, పెద్ద రసాలు అయితే 150కి పైనే అమ్ముతున్నారు. ఆల్ఫెన్సా రకం మామిడికాయ అయితే 200కు పైనే ఉంటుంది. కానీ ఇప్పుడు మీరు చూస్తున్న మామిడికాయ ధరెంతో తెలుసా? 10,000 రూపాయలు. అవును, అక్షరాల 10,000. అది కూడా ఒక్క పండు ధరే 10,000. ఎందుకింత ధర, ఏమిటి ప్రత్యేకత అంటున్నారా? దీన్ని పండించడం తేలిక కాదు, చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. పైగా ఈ పండు రుచి కూడా అత్యద్భుతంగా ఉంటుందట. అందుకే ఇంత ధర పలుకుతుంది. మియాజాకి జపాన్లో ఉండే మామిడి పండు రకం. ఇప్పుడు దీన్ని ఇండియాలో కూడా అక్కడక్కడ పండిస్తున్నారు. మన దగ్గర కిలో వేలలో ఉంటే అంతర్జాతీయ మార్కెట్లో లక్షల్లోకి చేరుతుంది. ఈ మధ్య ఓ నాందేడ్ మహిళా రైతు మియాజాకి రకం మామిడి పండించింది. ఇప్పుడు మీరు చూస్తున్న పండు అదే. వ్యవసాయ ప్రదర్శనలో పెడితే ఒక్క కాయ 10,000కు అమ్ముడుపోయింది. నాందేడ్ జిల్లా బోసి గ్రామానికి చెందిన సుమన్ బాయ్ కుమారుడు నందకిషోర్ కరోనా టైంలో ఇంట్లోనే ఉండి యూపీఎస్సీ పరీక్షలకు రెడీ అయ్యాడు. ఆ టైంలో ప్రపంచంలోనే అత్యంత ఖరీదైన జపాన్ రకం మామిడి మియాజాకి గురించి తెలుసుకున్నాడు. తాము కూడా ఈ సాగు చేపడితే బాగుంటుందని భావించాడు. తల్లికి చెప్పడంతో ఆమె కూడా ప్రోత్సహించింది. ఫిలిపియన్స్ నుంచి ఒక్క మొక్క 6,500 లెక్కన 10 మొక్కలు తెప్పించి సాగు మొదలుపెట్టాడు. ఒక్కో చెట్టుకు 10 నుంచి 12 కాయలు వచ్చాయి. అవే ఇప్పుడు ఒక్కో పండు 10,000కు పైగా అమ్ముడుపోతున్నాయి.